హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేరి అండ్. ఇవాళ అయితే అదిరిపోయే అలసందల ఫ్రై అయితే చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. గింజలు కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా నేను మంచిగా వాష్ చేసుకొని ఒక విజిల్ అయితే పెట్టేసుకున్నాను అండి. కాస్త వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఒక విజిల్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకొని కాస్త ఆయిల్ వేసేసి ఇంకా అందులోకి ఆవాలు కరివేపాకు వేసి అది కాస్త చిటపటలాడిన తర్వాత అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకుని అలసందలు అయితే వేసేసి మంచిగా మిక్స్ చేశానండి. కాసేపు మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే నేను ఆల్రెడీ వేసాను కాబట్టి ఉడకబెట్టినప్పుడు సరిపోయిందని నేను యాడ్ చేసుకోవట్లేదు. మీరు చూసుకోండి, ఇన్ కేస్ మీకు తక్కువ ఉంటే మీరైతే యాడ్ చేసుకోండి. కారం అయితే యాడ్ చేసేసి తర్వాత కాసేపు కలబెట్టేసాను. తర్వాత వచ్చి మనం తెల్లగడ్డలు 2-3 పాయలు తీసుకొని దంచి పెట్టుకోవాలండి. అది యాడ్ చేస్తే సూపర్ ఉంటుంది టేస్ట్, మిస్ అవ్వకుండా అదైతే యాడ్ చేసుకోవాలండి. అది యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా శనగ్గింజల పొడి వేసేసి బాగా కలిపేసి ఇంకా దించుకునే ముందు కొత్తిమీర వేసేసుకొని మంచిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. పప్పులో కానీ ఆకుకూర పప్పులో కానీ రసంలో కానీ అదిరిపోవాలంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.